హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను మనం ఎప్పుడు మసాలా పూరి తింటుంటాం కదా బయట, సో ఆ మసాలా అనేది మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనే దాని గురించి ఈ వీడియో చేయబోతున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ టూ ఆనియన్స్ని పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు గుడ్ ఫ్రైడే, పిల్లలకి అంతా హాలిడే ఉంటుంది. సో ఎప్పుడైనా పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినారంటే ఈవినింగ్ ఇలా మనం ఈజీగా ఇంట్లో చేసి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, బయట ఫుడ్ కూడా అడగరు. సో నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ టమాటోస్ని తీసుకున్నా, మీడియం సైజ్ అయితే మూడు టమాటోస్ని తీసుకొని అది కూడా ప్యూరీ లాగా చేసి పెట్టుకున్నాను. ఇదైతే బఠానీస్ అండి. ఎండు బఠానీలు ముందు రోజే నానబెట్టేసుకొని మరుసటి రోజు పొద్దునే మనము ఇలా కుక్ చేసేసుకోవాలి. నేను ఇక్కడైతే సాల్ట్ వేసి కుక్ చేశాను కొద్దిగా. ఇది మరీ ఎక్కువ మరీ మెత్తగా మ్యాష్ అయిపోయేలాగా కుక్ అవ్వకూడదు, అలా అని మరీ పలుకుగా కూడా ఉండకూడదు. కొద్దిగా మనం ప్రెస్ చేసినప్పుడు ఆ బఠానీ అనేది తెలియాలి. అట్ the same time మనకి కొంచెం మ్యాష్ అయ్యేలాగా ఉండాలి. సో నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా కుక్ అయితే చాలండి. సో ఇలా కుక్ చేసుకొని వీటిని కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. సో ఈ కుక్ చేసిన బఠానీస్లోంచి ఒక గెరిటెడు, అంటే మనం కూర వేసుకుంటాం కదా, ఆ గెరిటెడ్ మెయిన్ అంటే కప్లో హాఫ్ కప్ మేన తీసుకొని నేను ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఈ మసాలా అనేది కమ్మదనంగా ఉంటుంది, అలాగే థిక్నెస్ కోసం బాగా యూజ్ అవుతుంది. మనం బయట కొంటే బాగా చిక్కగా మా మసాలానే బాగా థిక్గా గ్రేవీ లాగా ఉంటుంది కదా, సో అలా రావడానికి బాగా యూజ్ అవుతుంది. వీలైతే మీరు ఇలా చేసుకోండి, లేదంటే మనకు ఆనియన్ టమాటో పేస్ట్ చేసినా కూడా థిక్నెస్ వస్తుంది. ఇలా చేసుకుంటే కమ్మగా కూడా ఉంటుంది. సో నేను ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసిన వెంటనే మనము ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఆనియన్ పేస్ట్ డైరెక్ట్గా వేసాను, కరివేపాకు వేసి వేయచ్చు, బట్ నేను ఎందుకంటే వీడియో తీస్తున్నా కదా, సో స్ప్లిట్ అవుతుంది ఆయిల్ అనేసి ఫస్ట్ ఆనియన్ పేస్ట్ చేసి దానిపైన కరివేపాకు వేద్దామనేసి నేను ఇలా వేసాను. ఫస్ట్ అయితే ఆనియన్ పేస్ట్ కొద్దిగా ఫ్రై చేద్దాము, పచ్చివాసన పోయి ఆ వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. సో అదంతా వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసేస్తున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసి అది కూడా ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము. నేను ఇది డైరెక్ట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం లేదండి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేయడం వల్ల నాకు ఇంతకుముందు ఒకసారి చేసినప్పుడు ఏంటంటే ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్లేవరే ఎక్కువ తెలుస్తూ ఉండింది, పిల్లలు ఎక్కువగా ఎంజాయ్ చేయలేకపోయారు. సో ఇలా అంటే మనకి పానీపూరిలోకి వేసి తినేటప్పుడు కానీ ఆ ఫ్లేవర్ ఎక్కువ డామినేట్ చేయకోకుండా మంచి సెటిల్డ్ ఫ్లేవర్లో ఉంటుంది. సో అందుకోసం నేను యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి, నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు.
అలాగే నేను ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టొమాటో మనకి బాగా ఫ్రై అయిందనే దానికి ఇండికేషన్ ఏంటంటే మనం ఫస్ట్లో వేసాం కదండి ఆయిల్, సో ఆయిల్ అనేది పైన ఫ్లోట్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్ వరకు మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఎందుకంటే ప్యూరీ లాగా వేసాం కాబట్టి కింద అడుగు పట్టే ఛాన్సెస్ ఉంది. సో కలుపుతూ దీన్ని అయితే ఫ్రై చేసేసుకుందాము. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మీరు సైడ్లలో చూసారంటే ఆయిల్ లైట్గా ఫ్లోట్ అవుతూ ఉంది. సో ఈ స్టేజ్ వరకు బాగా కలుపుతూ కలుపుతూ క వేపేసుకున్నామంటే మనకి లైట్గా కలర్ చేంజ్ కూడా అవుతుంది టొమాటో. సో ఈ స్టేజ్లో నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నా అండి. జీలకర్ర పొడి అనేది మస్ట్ చాట్ ఐటమ్స్లో జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసి మనము టూ మినిట్స్ ఫ్రై చేయాలండి. టూ మినిట్స్ బాగా ఫ్రై అయితే ఇందులో ఉండే ఆ పొడిలో ఉండే పచ్చి స్మెల్ అంతా పోయి బాగా దీంతో ఈవెన్గా కలిసిపోతుంది. కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసేసుకుంటాను. ఇప్పుడు ఇవైతే బాగా ఫ్రై అయిపోయాయండి. ఈ స్టేజ్లో నేను మనం ఆల్రెడీ ఈ బఠానీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో that ఏంటంటే మనకి థిక్నెస్ కోసం బాగా యూజ్ అవుతుంది ఈ పేస్ట్ చేయడం వల్ల. అట్ the same time మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సో నేను మీకు ఇక్కడ లైట్ ఆఫ్ చేసి చూపించాను కదా, మొత్తం కలర్ కూడా చేంజ్ అయ్యింది. సో ఈ స్టేజ్లో నేను ఈ పేస్ట్ని వేసి కొద్దిగా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బఠానీ ఏదైతే ఉందో అది వాటర్తో పాటు వేసేస్తున్నాను. ఎందుకంటే నేను ఇందులో సాల్ట్ వేసి కుక్ చేశాను కదా, సో ఈ గ్రేవీలో మనం ఎక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు. సో ఈ గ్రే ఈ వాటర్లో ఉండే పోషకాలు కానీ ఆ సాల్ట్ కానీ ఇవన్నీ ఈ గ్రేవీలో కలిసి మనం తర్వాత చెక్ చేసుకొని వేసుకోవచ్చు. సో అందుకోసమనేసి ఉడికించిన వాటర్ ఎప్పుడు పడేయద్దండి. దాంతో ప్రోటీన్ లెవెల్స్ అంటే మనకు దాంతో ఉండే పోషకాలన్నీ వాటర్లో వెళ్ళిపోతుంది. సో మోస్ట్లీ కుక్ చేసుకునే వాటర్తో పాటు కర్రీలో యాడ్ చేసేసి సో వాటర్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను నేను. మనము పేస్ట్ చేసాం కదా పీ బఠానీ పేస్ట్, సో ఆ పేస్ట్ వేయడం వల్ల మరీ థిక్గా అయిపోయి కింద అడుగు పట్టేస్తుంది. సో దానికి కన్ తగినట్టుగా ఆ కన్ మనకి ఏ కన్సిస్టెన్సీ అవసరం ఉందో అడ్జస్ట్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా ఒక టూ మినిట్స్ కలిపేసుకొని ఉప్పు చెక్ చేశాను. సో నాకు ఉప్పు తక్కువ ఉంది, దానికోసం అనేసి నేను కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయాలండి. హై ఫ్లేమ్ మీదనే కుక్ చేయాలి. అప్పుడే మనకి గ్రేవీ ఇంత తిక్కగా బఠానీ అంతా ఆ మసాలాలన్నీ పట్టుకొని ఇలా అయితే రెడీ అయిపోతుంది. సో నేను ఈరోజు పానీపూరి చేస్తున్నా కాబట్టి పానీపూరిలో కాంబినేషన్ కోసం అనేసి చేశాను. పానీపూరీస్ కోసం ఈ పూరీస్ రెడీమేడ్ పూరీస్ దొరుకుతున్నాయి కదా, సో అవి అయితే ఫ్రై చేసేసాను. ఆనియన్ కొరియాండర్ అనేది ఇలా చాపర్లో వేసి సన్నగా కట్ చేసి పెట్టేసాను రెడీగా. అలాగే పొటాటోస్ని కుక్ చేసి మ్యాష్ చేసేసి దాంతో కొంచెం ఉప్పు, కారము, చాట్ మసాలా వేసి పెట్టేశాను. అలాగే ఇక్కడ పానీ అండి. పానీ అనేది పుదీనా మనకి మంచిగా పుల్ల పుల్లగా మనం యాజ్ it is బయట తింటే ఉంటుంది కదా, సో అదే రకంగా అదే కలర్లో నేనైతే ఇంట్లో రెడీ చేసేసాను ఫ్రెష్గా. సో నేను ఇప్పుడు పానీ ఎలా పెట్టి సర్వ్ చేయాలి అనేది చూపిస్తాను. పూరిని అనేది మ్యాష్ చేసేసి మసాలా, ఈ ఆలు, అలాగే ఆనియన్, అలాగే పానీ వేసి మనం పిల్లలకి ఇచ్చామంటే బయటిది ఎక్కడా కూడా టేస్టీ అనిపించదండి. ట్రస్ట్ మీ, ఇది అంత బాగా తింటారు. నేను ఎస్పెషల్లీ ఇది చేసిన రోజైతే నైట్కి డిన్నర్ చేయను, ఎందుకంటే ఇదే ఇదే ఫుల్గా తినేస్తారు. సో ఎప్పుడన్నా అంటే మనం రెగ్యులర్ బేసిస్లో తీసుకోకపోయినా ఎప్పుడన్నా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా పిల్లలకి ఇవ్వచ్చు. మరీ మనం బయటికి పెట్టకుండా ఉన్నా కూడా వాళ్ళకి అదొక తినాలి తినాలి అనే ఆశ పెరిగిపోతుంది. సో అలా లేకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు బయటికి మోస్ట్లీ అవాయిడ్ చేస్తూనే వస్తారు. సో పానీపూరి లవర్స్ ఉంటే సారీ, మీకు ఇది కాస్త టెంప్టింగ్గానే అనిపిస్తుంది, కానీ ఇది ఇవాళ రెసిపీ. మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఇచ్చారంటే నా వీడియో వచ్చిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you so much for watching. Thank you.